మీ ఇంట్లో ఇంట్లో నాకు బాగా పొద్దుగాల కథ చూసిరమ్మంటే
మోసం వచ్చింది. లేదు, మంచిగా
ఎడ్లెనక ముడ్లేనా
గట్లెట్లనే.
నానమ్మకు సిప్పల అన్నం పెట్టంగా కొడుకు కొడుకు రోజు ఐదేళ్ల పొరడు మిట్ట మిట్ట చూసుకుంటా. మేమందరం పల్లెలో తింటే మా అవ్వనేమో మా నాన్నమ్మ సిప్పలు పెడుతుంది పాపం, ఏంది ముసలిదాని కథ అని ముసలు ఈ పొరడు ఏం చేసిండు. ఇటు అమ్మ అన్నం పెట్టేది ఆయన ముసలిదాని దగ్గరికి వచ్చింది. నానమ్మ నానమ్మ మేము పల్లెలో తింటున్నాం, సిప్పలు ఎందుకు తింటున్నామా నానమ్మ? ఏం చేయాలి కొడుకు, మీ అవ్వ నాకు ఈ గతి చేసింది రాని ముసలి అంటుంది. పోరడు అన్నాడు, నానమ్మ నానమ్మ మా అమ్మ అన్నం పెట్టగానే సిప్పలు లావట్టి విడా తీర్థయ్యాడు. అబ్బో మీ అవ్వ కూడా కొడుకు నన్ను కొడుతుందా అని ముసలి అంటుంది. ఏమని కొట్టుకుంటే నేను చూసుకుంటాను మాత్రం సిప్ప వరకు కొట్టియాలన్నాడు. ముసలి అనుకుంది, నేను ఉంటే ఊడప్ప పీకితే బోడప్ప ఉండవలంతమని కానీ కుక్క గురం మాత్రం దొరకాలి. నా మనవడు ఏం చెప్తాడో చూస్తా అని కోడలు అన్నం పెట్టింది, పక్కన జరిగింది. ఈ ముసలి సిప్పలు లావట్టింది, పండు కొరికి పురోతరాలు నరసక్క ముసల్లాన్ని సిప్పల మనవడ పదహారు మక్కలైతుంది. ఇక కోడలు చూస్తుంది అగ్గి మీద గుగ్గిల కూడా మనుకుంటుడు కత్తుంది. ముసలంటే సిప్పలు మాకు కొట్టాడు. ఈ కూరలు చూస్తుండు, మా అమ్మ పోయి మా నాన్నమ్మ కొట్టేటట్టుంది అన్నది దండను ఉరికచ్చిండు. ఇటు నానమ్మ ఇటు అమ్మ ఉన్నది, ఉరికచ్చి ఇద్దరు మధ్య నిలబడ్డాడు. ఇటు నానమ్మ ఉన్నది, ఇటు అమ్మ ఉన్నగా ఇటు అమ్మ ఏమన్నా నానమ్మ అంటుడు కూరలు.
ఏమని?
అవునే ముసల్దా, ఓ తెలియదు కదా ముసల్దా, ఐదు తులాల నూనె నేను ఎత్తుల పోసిన కానీ గాలి కొట్టకపోయి గడ్డి పోసిన రెప్పరెప్పలెత్తే నీ ఎత్తు.
ఆ
ఎంతో మంది ముసలు మా ఇంట్లో అందరు చచ్చిపోయారు. మా ఆగిన సిప్ప ఇప్పటి వరకు పరివట్టకుండా అట్లే గట్టి ఉన్నది. సిప్పను కనుకొడితే నాకు ఇంకో సిప్పను కూడా కాలం చెత్తి కదా ముసల్దానా అని కూడా అంటుంది.
ఇంకోటి ఎందుకురా?
ఇంకోటి ఎందుకు రాని ముసలి అంటుంది. ఇంకోటి ఎందుకంటే నువ్వు దగ్గర ఈ సిప్ప ఇచ్చిన ఉంటే మా అవ్వకుండా మా ఎక్కువ ఇంటిని పోపియపోదు రాయా అంటే కోడలు మిట్ట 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 వస్తుంది. అవని బాధ్యత కొడుకు, నువ్వు ముఖ్యమంత్రి ఉన్నావు రాజ కొడుక, అచ్చిన కోడలు గుణమంత్రాలైనా కానీ నా కొడుకు లగ్గమైనాక నా కోడళ్ళతో ఈ సిప్పిచ్చిన కాపాడు, నా మొగనుకు నా కింద ఓపిస్తాడు లంచ కొడుకు. అబ్బో ఎడ్లెనక ముడ్డు నరసక్క, రేపు పొద్దుగాల ఇప్పుడు నేను కోడలు తర్వాత నేను అత్తను కదా, ఇప్పుడు నా అత్త పోసినట్టు నా కోడలు నాకు పోతుందట అని ముక్కలు పక్కకు పెట్టి కొత్త పల్లెలు తీసుకొచ్చి ముసలిదానికి అన్నం పెడితే ముసలి రోజు మనవాడికి దండం పెట్టు.
ఏమని?
నీ బట్టని కొడుక, నువ్వు ఏ కప్పు నిండా తింటున్నారా నా ఇతర పొల్లే.